హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మరి ఈరోజు మరి ఒక చక్కని వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. వీడియోలోకి వెళ్ళకపోయే ముందు మరి ఇంకా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. అదేవిధంగా please like, share and subscribe. Video చివరి వరకు చూసి నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరి ఈరోజు వీడియో మన చూపులు వెనుక చరిత్రలో వెనుక వైపు జరిగినటువంటి సినీ గాథల్లో నిలిచిపోయే స్వచ్ఛమైన కథానాయక గాథపై ఈరోజు కేంద్రీకరించబడతాయి. అది జీవితం పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం నాటి సినిమా. ఏవిఎం ప్రొడక్షన్స్ వారి ప్రదర్శనలో వచ్చిన ఒక శాశ్వత సాంఘిక విజయం. ఇది మన జీవిత అభివృద్ధికి వెన్నుకు నిలుచుకున్న ఒక నాటకీయ శిష్యత్వం. చాలా కాలం తర్వాత కూడా మన మనసులోని స్పృశించే పాటలు, పాత్రల లోతైన భావోద్వేగాలు, నమ్మకానికి నిలిచిన విలువల సృజన ఈ చిత్రంలోని కొన్ని ప్రత్యేకతలు. ఈ చిత్రం మీ హృదయాలను తడిపే ఓ విశిష్ట లోకానికి ప్రయాణిస్తుంది. ఈ సినిమా ప్రత్యేకతలు మరియు సంగ్రహం. ఈ చిత్ర నిర్మాత ఏవి మయ్యప్పన్, దర్శకుడు ఎంవి రామన్, సంగీతం R Sudarshanam, banner A V M productions. Release తేదీ పద్నాలుగు జూలై పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం. కాల పరిమాణం సుమారు నూట డెబ్బై నిమిషాలు. భాష తెలుగు. ఇది బ్లాక్ అండ్ వైట్ చిత్రం. ఇక ఈ చిత్రానికి దక్కిన గుర్తింపులు కొన్ని అవార్డులు చూద్దాం. ఈ చిత్రానికి ప్రాముఖ్యమైన అవార్డులు లేదా అధికారిక డాక్యుమెంటరీ గుర్తింపులు అయితే లేవు. కానీ ఇది ఏవిఎం ప్రొడక్షన్స్కి తెలుగులో మొదటి సినిమా అని పేర్కొనబడింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో విడుదలైన తమిళ చిత్రం వాజ్కైకి తెలుగులో సరితూగడంతో దక్షిణ భారతంలో బాక్సాఫీస్ విజయం సాధించింది. ఇది బోత్ తమిళ్ అండ్ తెలుగు వెర్షన్స్లో ఒక పెద్ద హిట్గా నిలిచింది. తెలుగు వెర్షన్ రెండు వందల రోజులు థియేటర్లో ఏకధాటిగా ప్లే అయింది మరియు పంతొమ్మిది వందల యాభైలో అతి పెద్ద గ్రాస్ చేయబడిన తెలుగు సినిమాగా ఈ చిత్రం నిలిచింది.
మరి ఈ చిత్రం వెనుక ఉన్నటువంటి మరి బ్యాక్ స్టోరీస్, తెర వెనుక గాథలు కొన్ని తెలుసుకుందాం. ఈ చిత్రం మూల చిత్రం ఏవిఎం ప్రొడ్యూస్డ్ తమిళ చిత్రం వాజ్కాయ్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ నాటి చిత్రం ఇది. దీని యొక్క తెలుగులో మూలం, తెలుగులో రూపాంతరం ఇదే కథ. కథానాయకురాలు వైజయంతిమాల అన్ని మూడు భాషల్లో అనగా తమిళం, తెలుగు మరియు హిందీలో అదే పాత్రను పురస్కరించారు. తెలుగులో ఏవిఎం ప్రవేశం. ఈ సినిమా ఏవిఎం ప్రొడక్షన్స్ చే తెలుగులో విడుదల చేసిన మొదటి చిత్రంగా ఉంది. First Telugu movie for A V M Productions. విజయానికి మూడు భాషా ప్రభావం. వైజయంతిమాల పాత్ర ప్రతిభా నిర్వచనం సాధించి ఇలా మూడు భాషల్లో ఒకే పాత్ర రెండుసార్లు పాత్రధారిణిగా నిలవడం అరుదైన కీలక ఘట్టం. ఇక బాక్సాఫీస్ రికార్డులు చూద్దాం. తెలుగులో ఇది రెండు వందల రోజులు ప్లే చేయబడింది మరియు పంతొమ్మిది వందల యాభైలో అతిపెద్ద విజయం సాధించిన సినిమాగా నిలిచింది. ఇక పాటలు చక్కని ప్రసిద్ధిగాంచినటువంటి పరంపరగా నిలిచాయి. మేలుకోండి తెల్లవారే తెల్ల తెల్లారగా, ప్రియమైన రాణి మోహిని, మన మనసు మన మనసు ఏకమై అనే పాటలు మరియు ఇదేనా మా దేశం ఇదా భారతదేశం అనే ఈ పాటలు చాలా ప్రాచుర్యం పొందాయి. జీవితం పంతొమ్మిది వందల యాభైవ నాటి చిత్రం పాత్రల పరిచయం. మోహిని మోహిని లేదా రాణిగా వైజయంతిమాల గారు నటించారు. ఓ చిన్నారి అమ్మాయి తల్లిని కోల్పోయి తన తండ్రి చేతి నుండి వేరుపడి అనాథగా పెరుగుతుంది. అనేక కష్టాలు ఎదుర్కొని నిజాయితీ, ధైర్యంతో జీవితంలో ముందుకెళ్ళే బా బాలిక. కథ ప్రధానంగా ఆమె జీవిత ప్రయాణం చుట్టూనే తిరుగుతుంది. వైజయంతిమాల ఈ పాత్ర ద్వారా తెలుగు, తమిళం, హిందీలో తన సినీ ప్రయాణాన్ని ప్రారంభించారు. లక్ష్మిగా ఎస్ వరలక్ష్మి గారు నటించారు. ఈమె మోహినికి స్నేహితురాలు, ఆదరణిచ్చే మహిళ, సున్నితమైన మనసు గల వ్యక్తి. ఆమె పాటలు సినిమాకే ప్రాణంగా నిలిచాయి. మూర్తిగా సిహెచ్ నారాయణరావు గారు నటించారు. ఈయన ఒక సమాజ సేవకుడు, మోహినిని ఆదుకునే వ్యక్తి, నిగూఢమైన హృదయం కలిగి ఉన్న మానవతావాది. మోహినిని చదివించాలనుకుంటారు. ఇతని పాత్ర కథలో నైతికతకు ప్రతీకగా నిలుస్తుంది.
శివశంకర లింగేశ్వర ప్రసాద్ సిఎస్ఆర్ ఆంజనేయులు గారు నటించారు. మోహినికి తండ్రి సంపన్నుడైన గర్వపడి అనాలోచితంగా తన కుమార్తెను వదిలివేస్తాడు. తన తప్పులను ఆఖరికి తెలుసుకొని మా మారిపోతాడు. బసవయ్యగా కాంచి నరసింహారావు గారు నటించారు. ఒక గ్రామ పెద్దలా ఉండే వ్యక్తి. ఇతని పాత్ర మోహినిని సహాయం చేసేలా ఉంటుంది. సున్నితమైన సహానుభూతితో కూడిన పాత్ర. వెంకట సుబ్బయ్యగా కె దొరస్వామి గారు నటించారు. ఒక పెద్ద మనిషిగా ఉండే పాత్ర, సమాజపు వాస్తవ పరిస్థితులను తెలిపే పాత్ర, న్యాయం పట్ల గౌరవం కలిగిన వ్యక్తిగా వర్ణించవచ్చు. వీరస్వామిగా ఏ నారాయణరావు గారు నటించారు. ఇతనిది స్వార్థపరమైన పాత్ర. ఇతని పాత్ర ద్వారా కథలో క్షణికంగా నెగిటివ్ షేడ్స్ చూపబడతాయి. బందివాడు ఏఎల్ నారాయణరావు గారు బందివాడుగా నటించారు. బండివాడుగా సైడ్ కామెడీ సహాయక పాత్ర. కథలో కొంత హాస్యాన్ని కలిగించే వ్యక్తిగా ఉంటాడు. బంగారమ్మగా వెంగమాంబ గారు నటించారు. ఇది ఒక పెద్ద ఆవిడ పాత్ర. చిన్నపిల్లల్ని ఆదరించే మనసున్న అమ్మమ్మ తరహా పాత్ర ఇది. మోహినికి మానసిక ఆదరణిచ్చే పాత్రల్లో ఒకటి. Baby Meema, baby Vimala, baby Narayanan, baby Annapurna మొదలగు వారు చిన్నపిల్లలుగా నటించిన బాల నటీనటులు. మోహిని చిన్నప్పటి సన్నివేశాల్లో కనిపిస్తారు. లలిత మరియు పద్మినిగా నర్తకి పాత్రలు ఉన్నాయి. సాంగ్ సీక్వెన్స్లో చక్కటి నాట్య ప్రదర్శనలు ఇచ్చిన నర్తకులు. కథలో కళాత్మకతను పెంచే భాగాలు వీరి ద్వారా రావడం విశేషం. జీవితం పంతొమ్మిది వందల యాభై నాటి ఈ చిత్రం కథా సారాంశం సమరీ. ఈ సినిమా ఒక చిన్న అమ్మాయి మోహిని అనగా వైజయంతి మాల గారి జీవితం చుట్టూ తిరుగుతుంది. తల్లిదండ్రుల మధ్య విభేదాలతో ప్రారంభమయ్యే ఈ కథ అనేక మలుపులు తిరిగి ఒక నైతిక విజయం, ప్రేమ మరియు మానవతా భావాల గాథగా ముగుస్తుంది. ప్రారంభం. మోహిని చిన్నతనంలోనే తల్లిని కోల్పోతుంది. ఆమె తండ్రి శివశంకర లింగేశ్వర్ ప్రసాద్ అనగా సిఎస్ఆర్ ఆంజనేయులు గారు స్వార్థపరుడిగా ఉండి తన కుమార్తెను శిక్షిస్తూ ఇంటి నుంచి తోలివేస్తాడు. చిన్నారిగా తల్లి ప్రేమను కోల్పోయిన మోహిని చివరకు అనాథగా మారుతుంది. ఇక మిడిల్ ఆఫ్ the movie మధ్య భాగం.
చిన్న మోహినిని ఒక కుటుంబం తీసుకొని తన ఇంట్లో పెంచుతుంది. కానీ అక్కడ ఆమెకు సరైన ప్రేమ, ఆదరణ లభించదు. చిన్నతనం నుండే తాను చదువుకోవాలన్న తాపత్రయంతో శ్రమిస్తూ ఉంటుంది. ఈ సమయంలో ఆమెకు మార్గదర్శకుడిగా ఒక మంచి మనిషి మూర్తి అనగా సిహెచ్ నారాయణరావు గారు కనిపిస్తారు. అతను ఆమెకు చదువు నేర్పించి మంచి జీవితం కోసం ప్రోత్సహిస్తారు. మోహిని బలమైన స్వభావంతో అన్ని కష్టాలను జయించుకుంటూ సమాజంలో విలువైన స్థానం ఏర్పరచుకోవాలని ప్రయత్నిస్తుంది. అదే సమయంలో ఆమెకు తోడుగా ఉంటూ స్నేహితురాలిగా లక్ష్మి అనగా ఎస్ వరలక్ష్మి గారు కనిపిస్తారు. ఆమె పాటలు, భావోద్వేగాలు మోహినికి మానసికంగా ఎంతో బలాన్నిస్తాయి. ఇక చివరి భాగం, ఆఖరి భాగంలో మోహిని తన చదువు పూర్తి చేసి తన తండ్రిని మళ్ళీ కలుస్తుంది. అప్పటికే ఆమె తండ్రి తన తప్పును గ్రహించి మారిపోయి ఉంటారు. అతని మనసులో మార్పు రావడం ఆమె ధైర్యం, నిజాయితీకి పరాకాష్ఠగా నిలుస్తుంది. ఈ సమయంలో ఆమె ప్రేమ, జీవితం మధ్య జరిగే సంఘర్షణలు వస్తాయి. చివరికి ఆమె తన లక్ష్యాన్ని నెరవేర్చుకుంటూ కుటుంబం, సమాజం రెండింటికి గౌరవనీయ వ్యక్తిగా ఎదుగుతుంది. మూడు ప్రధాన అంశాలు: తల్లిదండ్రుల బాధ్యతలు ఒక అమ్మాయి జీవితం ఎలా ప్రభావితం అవుతుందో చూపిస్తుంది. స్త్రీ ధైర్యం, మోహిని రూపంలో ఓ బలమైన ఆత్మవిశ్వాసంతో జీవించే స్త్రీ పాత్ర. మానవతా గాథ, ప్రేమ, క్షమ, నమ్మకం వంటి విలువలు కలగలిపిన ఒక జీవిత పాఠం. మొదటి సన్నివేశం, తల్లి మరణం తరువాత తండ్రి దూరం అవడం. తండ్రి అనగా శివశంకర్ ప్రసాద్ గారు, ఈ పాపకు ఇక నా ఇంట్లో చోటు లేదు, బయటికి తీసుకుపోండి. చిన్న మోహిని విషాదంగా, నాన్న నన్ను వదిలేసేస్తారా? అమ్మ లేరు, మీరు కూడా. రెండో సన్నివేశం, మోహినికి అనాథాశ్రమంలో ఆశ్రయం. బంగారమ్మ పాలకురాలు, బంగారం, నీ తల్లిదండ్రులు లేకపోయినా నాకు నీవు కన్న కూతుర్లా చూసుకుంటాను. మూడవ సన్నివేశంలో పాఠశాలలో మొదటి అడుగు పెడుతుంది మోహిని. మోహిని ఆసక్తిగా, నాకు కూడా చదవాలనుంది తాతయ్య, పుస్తకాలు కావాలి. వృద్ధుడు వెంకట సుబ్బయ్య గారు, నీవు చదువుకుంటే నిన్ను కాదనను బంగారం, నువ్వు దేశానికి వెలుగు అవ్వాలి. నాలుగవ సన్నివేశంలో మూర్తితో పరిచయం. మూర్తి, నీ కళల్లో ధైర్యం మెరిసిపోతుంది మోహిని మోహిని నీ ఆశయం నీతోనే సాకారం అవుతుంది.
ఐదవ సన్నివేశం, లక్ష్మితో స్నేహబంధం. లక్ష్మి, నీ కష్టాలు చూస్తుంటే హృదయం కరిగిపోతుంది మోహిని. అయినా గుండె గొప్పదైతే దారులు వచ్చి పోతుంటాయి. ఆరవ సన్నివేశం, మోహినిని తక్కువ చేసే సమాజం. వీరస్వామి తిరస్కారంగా, ఒక అనాథ అయిన నీవు సమాజంలో ఎదగగలవా? మోహిని దృఢంగా, నాకు దేవుడిచ్చిన బలం ఉంది, నిజాయితీతో నేను ముందుకెళ్తాను. ఏడవ సన్నివేశం, మోహిని విజయం, మొదటి ర్యాంక్. గురువు గర్వంతో, ఈ విద్యాలయంలో మొదటిసారిగా ఓ అనాథ బాలిక మొదటి ర్యాంకు సాధించడాన్ని గర్వంగా ప్రకటిస్తున్నాను. ఎనిమిదవ సన్నివేశం, తన తండ్రి ఎవరో తెలుసుకోవడం. మోహిని ఆవేదనతో, ఇంతకాలం నన్ను వదిలేసిన వాడు నా నాన్న అనేది నిన్నే తెలిసింది. మనసు ఒప్పుకోవడం కష్టంగా ఉంది. తొమ్మిదవ సన్నివేశం, తండ్రితో తలపడే సంభాషణ. శివశంకర్ ప్రసాద్, నీవు ఎదిగిన తీరు చూసి గర్వపడుతున్నాను మోహిని. మోహిని, తండ్రి కేవలం రక్త సంబంధం కాదు, బాధ్యతలతో ఉండాలి. అయినా మీ మార్పు చాలు నాకు. పదవ సన్నివేశం, ప్రజల ముందు మోహిని ప్రసంగం. మోహిని, జీవితం అంటే కష్టాలు తప్పవు, వాటిని ఎదుర్కొని నిలబడడమే నిజమైన విజయం. పదకొండవ సన్నివేశం, తండ్రి మార్పు. శివశంకర్ ప్రసాద్ లజ్జతో, నీ తల్లి ముఖంలో ఎప్పుడూ చూసిన వెలుగు నిన్ను చూస్తే గుర్తొస్తుంది, నన్ను క్షమించి బిడ్డా. పన్నెండవ సన్నివేశం, కుటుంబ పునర్నిర్మాణం. మూర్తి, నీవు జీవితం మీద గెలిచావు మోహిని, నీ విలువలు నిన్ను గెలిపించాయి. మోహిని, ఇది నా గెలుపు కాదు గురువుగారు, నిజాయితీకి ఇచ్చిన గౌరవం. డియర్ ఫ్రెండ్స్, ఈ చిత్రం ముగింపు కొన్ని మాటల్లో తెలుసుకుందాం. తండ్రిచే తండ్రిగా తిరస్కరించబడిన మోహిని అనేక కష్టాలు ఎదుర్కొని చదువులో, జీవితంలో ఎదుగుతుంది. చివరికి తాను ఎదుర్కొన్న ప్రతి అవమానాన్ని, బాధను ఒక పాఠంగా తీసుకుని ఆమె తన తండ్రి శివశంకర్ ప్రసాద్కి కూడా క్షమించగల స్థాయికి ఎదుగుతుంది. తండ్రి మారిపోతాడు. మోహినికి మళ్ళీ మోహినికి వద్దకు మళ్ళీ తిరిగి వస్తాడు. ఆమె తన గురువు మూర్తి మరియు తన స్నేహితురాలు లక్ష్మి వంటి వ్యక్తుల ప్రేరణతో మానవతా విలువలు, త్యాగం, క్షమ అనే శక్తులతో జీవితాన్ని కొనసాగిస్తుంది. ముగింపు సందేశం: జీవితం అంటే జన్మించడం మాత్రమే కాదు, ధైర్యంగా ఎదగడం. ఈ సినిమా చివరగా ఏం చెబుతుందంటే, ఒక్కసారిగా కష్టాలపై గెలిచిన వాడే నిజమైన జీవితవేత్త. ఒక అమ్మాయి, సమాజం తిరస్కరించిన బాలిక, తండ్రి దూరమైన ఓ పాప చివరికి కుటుంబాన్ని మళ్ళీ కలి మళ్ళీ కలిపింది. అదే నిజమైన జీవితం అర్థం అని దర్శకుడు చక్కగా అర్థవంతంగా చూపించగలిగారు.
ఈ చిత్రం జీవితం అనే ఈ యొక్క చిత్రం మూల విలువలు ఏమిటంటే త్యాగం, క్షమ, విద్య, మానవత్వం, సమాజం పట్ల ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అనగా సామాజిక బాధ్యతను గుర్తు చేస్తూ ఉంది. మరి డియర్ ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ ఈ యొక్క వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయవలసిందిగా మనవి చేస్తూ మరి ధన్యవాదాలు. Thank you for watching. నమస్తే.